Jagan ఎక్స్ వేదికగా భావోద్వేగానికి గురవుతూ ఒక ట్వీట్ అయితే పెట్టారు గౌతమ్ రెడ్డి విషయంలో. ఎందుకంటే గౌతమ్ రెడ్డి అప్పట్లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు గుండెపోటుతో మరణించిన సంగతి అందరికీ తెలిసిందే. నవంబర్ 2వ తేదీన ఆయన జన్మదినం, పుట్టినరోజు. ఆ నేపథ్యంలో ఆయన ఒక భావోద్వేగమైన ట్వీట్ అయితే పోస్ట్ చేశారు Jagan. ఎందుకంటే ఒక మంచి స్నేహితుడు కూడా జగన్మోహన్ రెడ్డికి గౌతమ్ రెడ్డి. 2022 మార్చి నెలలో ఆయన హఠాన్ మరణం చెందారు. ఎంతో ఆరోగ్యంగా ఉండే ఆయన చిన్న వయసులోనే మృత్యు ఒడుగు చేరారు. గుండెపోటుతో ఆయన మరణించారు. అప్పట్లో యావత్ రాష్ట్రాన్ని కూడా కదిలించిన ఘటనది. Jagan ప్రభుత్వంలో ఆయన ఎంతో కీలకమైన IT భారీ పరిశ్రమల శాఖలు నిర్వహించారు. నెల్లూరు జిల్లా రాజకీయాల్లో మంచి పట్టు సాధించారు. ఆయన మరణంతో జిల్లా కూడా వైసీపీ రాజకీయంగా ఒక రకంగా దూరమైంది జిల్లా కూడా అనేది ఒక విశ్లేషణ. ఏది ఏమైనా గౌతమ్ రెడ్డి పుట్టినరోజు నవంబర్ 2. ఆయన 1971లో నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం బ్రాహ్మణపల్లిలో జన్మించారు. ఆయన తండ్రి మేకపాటి రాజమోహన్ రెడ్డి గురించి అందరికీ తెలిసిందే. ఆయన నెల్లూరు జిల్లా రాజకీయాల్లో దిగ్గజ నేత. Jagan కాంగ్రెస్ని వీడడంతోనే ఆయన వెంట నడిచి వచ్చి కాంగ్రెస్కి ఎంపీ పదవికి రాజీనామా చేసి రెండవ నేతగా నిలిచారు. ఉప ఎన్నికల్లో మళ్లీ గెలిచి జిల్లాలో వైసీపీ సత్తా కూడా చాటిన వారు. రాజమోహన్ రెడ్డి వారసునిగా 2014లోనే పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. Jagan క్యాబినెట్లో అతి ముఖ్యమైన మంత్రిగా కూడా కొనసాగారు గౌతమ్ రెడ్డి. గౌతమ్ రెడ్డి ఉన్నత విద్యావంతుడు. మాంచెస్టర్ యూనివర్సిటీలో ఎంఎస్సి టెక్స్టైల్స్ పూర్తి చేసిన తర్వాత కేఎంసీ సంస్థకు ఎండీగా కూడా పనిచేశారు. ఇక ఆయన రాజకీయాల్లోకి వచ్చింది వైసీపీ నుంచే. ఆయన తన రాజకీయ అడుగులు కూడా మొదలయ్యాయి. Jagan కి ఆయన చాలా సన్నిహితుడు కూడా. రాజకీయాల్లోకి రాకముందు కూడా ఇద్దరు మంచి మిత్రులు. నిజానికి రాజమోహన్ రెడ్డి కాంగ్రెస్ని వీడి వైసీపీ బాట పట్టడానికి గౌతమ్ రెడ్డి ఒత్తిడి ఒక ప్రధాన కారణం కూడా అని చెప్తుంటారు. ఆనాడు రాజమోహన్ రెడ్డి వైసీపీలోకి వచ్చారు కాబట్టి నెల్లూరు జిల్లా ఆ పార్టీకి 2014లో కానీ అంతకుముందు ఉప ఎన్నికల్లో కానీ తిరుగులేని ఆధిపత్యాన్ని సాధించింది అనేది. ఏది ఏమైనా స్నేహితుడిని కోల్పోవడం పట్ల ఆ గతాన్ని కూడా గుర్తు చేసుకుని భావోద్వేగానికి గురయ్యారు జగన్మోహన్ రెడ్డి. Jagan తన మనోభావాలను పెద్దగా బయట పెట్టరు, కానీ ఆయన మదిలోనే అన్ని దాచుకుంటారు. కానీ ఎందుకు ఆయన డీరెస్ట్ ఫ్రెండ్ గురించి పుట్టినరోజు గట్టిగా తలుచుకోవాలనిపించింది, అందుకే సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇప్పుడు అది వైరల్ అవుతుంది. వైసీపీ అభిమానులతో పాటు గౌతమ్ రెడ్డి అభిమానులు కూడా దాన్ని చూసి నిజమే మిస్ అయ్యామంటూ యువనేతకు రిటర్న్ ట్వీట్లు కూడా చేశారట చాలామంది. ఏది ఏమైనా ఇలాంటి సందర్భాలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. పైగా ఓన్లీ ఆయన మంత్రి, ఓన్లీ రాజకీయ నాయకుడే కాదు, సన్నిహితుడు కూడా. జగన్మోహన్ రెడ్డికి అత్యంత స్నేహితుడు కూడా. ముందు నుంచి వాళ్ళిద్దరూ కలిసి ఉన్న సందర్భం. సో ఇది ఇప్పుడు ఆ ట్వీట్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.